హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో టమాటాలతో ఉసిరికాయ పచ్చడి చేయబోతున్నాను. ఈ సీజన్లో అంటే దాదాపుగా నవంబర్, డిసెంబర్, జనవరి వరకు కూడా ఉసిరికాయలు దొరుకుతాయి కాబట్టి ఈ టైంలో ఉసిరికాయ పచ్చడి పెట్టుకుంటేనే బాగుంటుంది. సంవత్సరం అంతా కూడా నిల్వ ఉండే విధంగా ఉండాలి అంటే ఈ టైంలో నిల్వ పచ్చడి చేసుకుంటే బాగుంటుంది. అయితే నేను ఇక్కడ ఉసిరికాయ పచ్చడిని టమాటాలతో చేస్తున్నాను. అయితే ఉసిరికాయ పచ్చడికి ఎక్కువ గ్రేవీ రాదు కాబట్టి టమాటాలతో చేసుకుంటే చాలా బాగుంటుంది. టమాటాలు పుల్ల పుల్లగా ఉంటాయి కాబట్టి ఇట్లా ఉసిరికాయ పచ్చడిని టమాటాలతో చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఈ రకంగా ఉసిరికాయ పచ్చడిని చేస్తే మాత్రం ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటారు, అంటే అంత బాగుంటుంది. మరి ఉసిరికాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే నేను ఇక్కడ హాఫ్ కేజీ ఉసిరికాయలకి హాఫ్ కేజీ టమాటాల చొప్పున తీసుకుంటున్నాను. అలాగే ఉప్పు కారం కూడా ఎలా వేయాలో, చింతపండు కూడా ఎలా వేయాలో కూడా చెప్తాను. అయితే దీన్ని బట్టి మీరు ఇంకా ఎన్ని కేజీలు ఉసిరికాయలు తీసుకున్నా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకుంటున్నాను. అలాగే దానికి సమానంగా టమాటాలను కూడా తీసుకుంటున్నాను. అయితే ఉసిరికాయలను ఉసిరికాయ పచ్చడికి తీసుకునేటప్పుడు ఈ సైజులో ఉండేటట్టు చూసుకోండి. అంటే మరీ పెద్ద సైజులో కాకుండా మరీ చిన్న సైజులో కాకుండా మామూలు సైజులో ఉన్నవైతేనే పచ్చడికి బాగుంటాయి. ఉప్పు కారం అనేది కరెక్ట్గా పీల్చుకుంటుంది కాబట్టి బాగుంటుంది. ఈ సైజులో ఉండేటట్టు తీసుకోండి. తర్వాత చింతపండును కూడా నిమ్మకాయ సైజు అంతా తీసుకొని దీంట్లో నార కానీ పొట్టు కానీ గింజలు కానీ ఏమీ లేకుండా ఇట్లా నీట్గా చేసేసి చింతపండును కూడా రెడీ ఉంచుకోండి. ఇప్పుడు చింతపండు పక్కన పెట్టేసి ఉసిరికాయలు అలాగే టమాటాలను కూడా మంచిగా కడగాలి. మన తోటలో కాసిన కాయలైనా సరే ఒకసారి మంచిగా కడిగేసి వీటిని ఎక్కడ కూడా తడి లేకుండా ఇట్లా శుభ్రంగా తుడవాలి. నిల్వ పచ్చళ్ళు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కూడా తడి ఉండొద్దు. తడి ఉంటే మాత్రం పచ్చడి ఒక 2 డేస్లోనే పాడైపోతుంది. ఇట్లా ఎక్కడ కూడా తడి లేకుండా టమాటాలను అలాగే ఉసిరికాయలను కూడా మంచిగా తుడిచేసి ఇట్లా ఒక వెడల్పుగా ఉన్న ప్లేట్ కానీ లేదంటే బౌల్ కానీ దాంట్లో పెట్టేసి ఒక అరగంట సేపు ఆరనివ్వండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి తీసినవి అయితే మాత్రం ఇంకా కొంచెం ఎక్కువసేపే ఉండాలి. ఎందుకంటే బయట పెట్టిన తర్వాత వాటిపైన తేమలాగా వస్తుంది కాబట్టి అప్పుడు కూడా పచ్చడి పాడవుతుంది. కాబట్టి మధ్య మధ్యలో తుడుచుకుంటూ ఆ తేమంతా కూడా పోయే వరకు ఇట్లా ఆరబెట్టాలి. ఉసిరికాయలు పూర్తిగా ఆరిన తర్వాత ఇట్లా మధ్య మధ్యలో ఎక్కడైనా చిన్నగా పాడైపోయి ఉంటే వీటిని చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి కట్ చేయకుండా ఇట్లాగే ఉంచి పచ్చడి చేసినా కూడా పాడైపోతుంది పచ్చడి. కాబట్టి ఇట్లా ఎక్కడి వరకు ఉంటే అట్లా అక్కడ వరకు కట్ చేసేయండి. ఇలాగే ఒకసారి కాయలన్నీ చెక్ చేసుకుంటూ కాయలకి మధ్యలో ఎక్కడ దెబ్బ తాకినట్టు అనిపిస్తే అక్కడ ఇట్లా కట్ చేసి వీటిని ఫ్రెష్గా ఉంచేసుకోండి. తర్వాత ఒక మందంగా ఉన్న బౌల్ తీసుకొని దాంట్లోకి ఉసిరికాయలన్నీ వేసేసి దాంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసేయాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె కూడా వేసేసి ఈ పసుపు అలాగే నూనె కూడా ముక్కలన్నింటికి పట్టేటట్టు ఇట్లా ఒకసారి మంచిగా అనేసిన తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టేయాలి. ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసి స్టవ్ని మాత్రం సిమ్లోనే ఉంచాలి. అలాగే వీటిపైన మూత కూడా పెట్టాలి. స్టవ్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీడియంలో కానీ హై ఫ్లేమ్లో పెట్టేయకండి, ఎందుకంటే ఉసిరికాయలు మాడిపోతాయి కాబట్టి ఇట్లా సిమ్లోనే ఉంచేసి పైన మూత పెట్టేసి ఉడకనివ్వాలి. తర్వాత మధ్య మధ్యలో నిమిషానికి ఒకసారి ఇట్లా మూత తీయకుండా క్లాత్ పట్టేసి కాయలన్నింటినీ, అంటే అడుగున ఉన్నాయి మీదికి వచ్చేటట్టు, మీద ఉన్నాయి అడుగుపోయేటట్టు ఇట్లా ఒకసారి మంచిగా గిన్నెను అటు ఇటుగా అనేయాలి. ఇట్లా నిమిషానికి ఒకసారి అయినా సరే ఇట్లా అనేయాలి. అయితే మధ్య మధ్యలో డౌట్ అనిపిస్తే మధ్య మధ్యలో మూత తీసి చూసుకోవాలి. ఎప్పటి వరకు పూర్తి అయిపోతాయి అంటే ఉసిరికాయలు కొంచెం పగిలినట్టుగా వస్తే అప్పటి వరకు కూడా ఇలాగే చేయాలి. నేనైతే ఇట్లాగా 9 టైమ్స్ వరకు అన్నాను, అంటే దాదాపు 9-10 మినిట్స్ పట్టింది అన్నట్టు. చూడండి ఫైనల్గా చూడండి ఈ రకంగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనకి చూడగానే అర్థమైపోతుంది ఉసిరికాయ మెత్తగా ఉడుకుతుంది. ఇంకా డౌట్ అనిపిస్తే ఇట్లా ఒకటి ప్లేట్లోకి తీసేసుకొని వేళ్ళతో ఒత్తితే మంచిగా మెత్తగా ఉడికినట్టుగా అర్థమవుతుంది. అంటే ఈ రకంగా ఉడికిందంటే పర్ఫెక్ట్గా ఉడికినట్టే ఉసిరికాయలు. ఇలా ఉడికిన ఉసిరికాయను వేరొక బౌల్లోకి మార్చేసుకోవాలి. ఎందుకంటే అడుగు ఎంత కలిపినా కూడా మనకు చివర్లో ఇట్లా మాడులాగా అవుతుంది కాబట్టి వీటిని వెంటనే వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న టమాటాలను కూడా ఇట్లా చిన్నగా కట్ చేసి ఉడికించుకోవాలి. అయితే టమాటాలను డైరెక్ట్గా వేయడం కంటే ఇట్లా చిన్నగా ముక్కలు చేసి వేస్తే తొందరగా ఉడుకుతుంది టమాటాలు. ఇట్లా చిన్న చిన్నగా ముక్కలుగా చేసి రెడీ ఉంచుకోవాలి. ఈ టమాటాలు పూర్తిగా కట్ చేసిన తర్వాత మనం తీసుకున్న చింతపండును కూడా దీంట్లో వేసేసి దీనిపైన మూత పెట్టేసేయాలి. తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఇలా ఈ రకంగా ఉడికిన తర్వాత స్టవ్ని సిమ్లో ఉంచేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ టైంలో మాత్రం మూత పెట్టకండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటా గ్రేవీ అంతా కూడా ఇట్లా చిక్కగా అయ్యేంత వరకు ఇలాగే ఉడకబెట్టుకోవాలి. మనం టమాటా పచ్చడికి ఎలాగైతే ఉడకబెడతామో ఆ రకంగా ఉడకబెట్టాలి. ఈ రకంగా ఉడికిన తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టేసి చల్లారబెట్టాలి. తర్వాత మరొక ఫ్రై ప్యాన్ కానీ లేదంటే కడాయి కానీ తీసేసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి అటు ఇటు అనుకుంటూ వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఇట్లా వేయించుకోవాలి. ఇట్లా కాకుండా ఆల్రెడీ మీ దగ్గర ఈ పౌడర్స్ గిన ఉంటే వాటిని కూడా వేసేసుకోవచ్చు. ఇలా అటు ఇటు అనుకుంటూ వేయించుకొని వీటిని కూడా ఈ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత చల్లారబెట్టేసేయాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఉడకబెట్టిన టమాటా గ్రేవీని దీంట్లోకి వేసేసి ఈ రకంగా ఉండేటట్టు మిక్సీ పట్టాలి.
దీన్ని మరీ పేస్ట్లా కాకుండా ఇట్లా కొంచెం లైట్గా కచ్చపచ్చగా ఉండేటట్టే మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. అంటే ఈ రకంగా ఉండేటట్టు మిక్సీ పట్టేయండి. తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకొని పౌడర్ చేసుకొని రెడీ ఉంచుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు వరకు వెల్లుల్లిని కూడా పొట్టు తీసేసి ఇట్లా మిక్సీ పట్టేసి వీటిని కూడా రెడీ ఉంచుకోవాలి. వెల్లుల్లి అనేది ఇంతే అని ఏం లేదు, కొంచెం నచ్చితే ఎక్కువైనా వేసుకోవచ్చు, నచ్చకపోతే తగ్గించైనా వేసుకోవచ్చు. వీటిని కూడా పూర్తిగా పేస్ట్లా కాకుండా ఇట్లా కచ్చపచ్చగానే మిక్సీ పట్టేసి ఉంచాలి. ఈ పచ్చడి చేసుకోవడానికి ఇంకా మిగిలినవి ఉప్పు, కారం. వీటిని ఈ రకంగా చేసినట్టయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, కరెక్ట్గా సరిపోతుంది ఉప్పు కారం కూడా. అయితే పచ్చళ్ళకి ఎప్పుడు కూడా ఉప్పు కానీ కారం కానీ మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకుందామంటే అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండే. ఇంకా ముఖ్యంగా అయితే ఉప్పు అయితే ఏ కొంచెం తగ్గినా కూడా ఖచ్చితంగా ఒక 2 డేస్లోనే దానికి బూజు అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఇట్లా ఈ రెండింటిని ఎలా తీసుకోవాలో చెప్తున్నాను. ఉప్పు మాత్రం కేజీ తీసుకున్నాను కదా ఉసిరికాయలు, అలాగే టమాటాలు కేజీకి పావు కేజీ చొప్పున అంటే దాదాపుగా 250 గ్రామ్స్ వరకు ఉప్పు తీసుకుంటున్నాను. అలాగే కారం పొడి ఉప్పులో సగం తీసుకుంటున్నాను, అంటే 250 గ్రామ్స్ ఉప్పు అయితే 125 గ్రామ్స్ కారం పొడి తీసుకుంటున్నాను. నేను తీసుకుంటున్న కారం పొడి ఇంట్లో పట్టించిందే కాబట్టి నేను దీంట్లో పట్టించేటప్పుడు ఉప్పు ఏమీ కలపలేదు, కాబట్టి ఇది ప్యూర్ కారపొడి. కాబట్టి దీన్ని 125 గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. కావాలంటే కారం పొడిని కొంచెం తగ్గించుకోవచ్చు, అది కూడా దాదాపుగా 20 to 25 grams వరకే తగ్గించండి, లేదంటే పుల్ల పుల్లగా వస్తుంది పచ్చడి. ఈ రెండింటిని కూడా ఇలా రెడీ చేసి ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన మందంగా ఉన్న కడాయి పెట్టేసి ఈ కడాయి వేడైన తర్వాత నేను 100 ml వరకు పల్లి నూనె వేస్తున్నాను. అయితే పచ్చళ్ళకు ఎక్కువగా పల్లి నూనె లేదంటే నువ్వుల నూనె వేసుకుంటేనే బాగుంటుంది, కాబట్టి నేను పల్లి నూనె వేస్తున్నాను. ఈ నూనె వేడైన తర్వాత 1 టీ స్పూను ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి ఇవి చిటపట అన్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేయండి. అయితే ఎండుమిర్చి వేసేవాళ్ళు ఇక్కడ ఎండుమిర్చి వేసేసి ఆఫ్ చేసేయండి, నేను ఎండుమిర్చి వేయలేదు. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత కొంచెం నూనె చల్లగా అయిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లిని వేసుకోండి. ఎందుకంటే నూనె బాగా వేడున్నప్పుడు వెల్లుల్లి వేస్తే వెంటనే మాడిపోతుంది కాబట్టి, ఎక్కువ నూనె కాబట్టి తొందరగా మాడిపోతుంది నూనె. కాబట్టి నూనె కొంచెం చల్లగా అయిన తర్వాత ఇట్లా వెల్లుల్లిని వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని సిమ్లో ఉంచేసి ఇట్లా వెల్లుల్లిని అంతా కూడా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసేస్తున్నాను. ఆల్రెడీ నేను ఉసిరికాయలు ఉడికేటప్పుడు పసుపు వేసాను కాబట్టి కొంచెం తక్కువే వేస్తున్నాను. తర్వాత ముందుగా మిక్సీ పట్టేసిన టమాటా గ్రేవీ కూడా వేసేస్తున్నాను. ఈ టమాటా గ్రేవీ వేసేసిన తర్వాత ఇదంతా మంచిగా కలుపుకుంటూ ఒక 5 నిమిషాల వరకైనా ఇలా కలుపుకుంటూ ఇదంతా కూడా మంచిగా ఉడికించుకోవాలి. అప్పుడే పచ్చడి అనేది పాడవదు. ఇట్లా కొంచెం ఉడికి నూనె పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కారం పొడి అలాగే ఉప్పు కూడా వేసేసుకోవాలి. తర్వాత ముందుగా పౌడర్ చేసిన ఈ పొడి కూడా వేసేసుకోవాలి. తర్వాత ఉడకబెట్టి ఉంచిన ఉసిరికాయలను కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసిన తర్వాత అన్నీ మంచిగా కలిసేటట్టు ఇట్లా కలపాలి. ఈ టైంలో మాత్రం స్టవ్ని సిమ్లో ఉంచేసుకోవాలి. ఇట్లా బాగా కలిపేసిన తర్వాత ఒక 2 నిమిషాల వరకు సిమ్లోనే ఉడికించేసి స్టవ్ని ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే నూనె పైకి ఇట్లా వస్తేనే పచ్చడి అనేది పర్ఫెక్ట్గా కుదిరింది అనేది అర్థమవుతుంది. ఇట్లాగే కలుపుకుంటూ 2 నిమిషాల తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అయితే ఈ పచ్చడిని వేడి చేస్తాం కాబట్టి ఇది పూర్తిగా చల్లారేంత వరకు చల్లారబెట్టాలి. ఇది చల్లారిన తర్వాతనే గ్లాస్ జార్లోకి మార్చుకుంటే సరిపోతుంది. అయితే ఎప్పుడు కానీ పచ్చళ్ళు గ్లాస్ జార్లకు లేదంటే పింగాణి ఉంటాయి కదా, అట్లాంటి వాటిలలో పెట్టేస్తేనే పచ్చడి బాగుంటుంది. అయితే ఈ పచ్చడిని చేసుకున్న తర్వాతనే తినడం కంటే ఒక రోజు తర్వాత తింటే బాగుంటుంది. ఎందుకంటే టమాటా పులుపు, ఉప్పు, కారం అంతా కూడా ఉసిరికాయకు పట్టుతుంది కాబట్టి ఒక డే తర్వాత తింటే బాగుంటుంది. మీకు కూడా ఇంట్లో పర్ఫెక్ట్గా ఈ పచ్చడి చేయాలంటే నేను చెప్పినట్టు పర్ఫెక్ట్గా చేయండి, చాలా బాగుంటుంది. అయితే ఇంకొకటి, ఈ పచ్చడి చేసిన తర్వాత వెంటనే తింటే మాత్రం కొంచెం ఉప్పు ఉప్పుగా వస్తుంది. ఎందుకంటే ఉసిరికాయకి ఏం పట్టదు కాబట్టి ఉప్పు కారం ఒక డే తర్వాతనే తినాలని చెప్తున్నాను. అందుకోసమే ఖచ్చితంగా ఒకరోజు ముందు తింటే ఉప్పు ఉప్పుగానే వస్తుంది పచ్చడి. అయ్యా ఉప్పు ఎక్కువైందని మాత్రం అనుకోకండి. ఒక డే తర్వాత మాత్రం టేస్ట్ చేంజ్ అవుతుంది. ఇంకా 2-3 రోజులకైతే ఇంకా సూపర్గా అవుతుంది. కాబట్టి ముందే అయ్యో ఉప్పు ఎక్కువైందని అయితే టెన్షన్ పడకండి. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది టమాటాలతో ఉసిరికాయ పచ్చడి. మీరు ఫస్ట్ టైం ఉసిరికాయ పచ్చడి చేస్తున్నా సరే ఇట్లా చేయండి, సూపర్గా ఉంటుంది పచ్చడి. మీరు ఇలాగే ఉసిరికాయ పచ్చడిని టమాటాలతో చేసినట్టయితే మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా ఈ రెసిపీని మరికొంతమందికి షేర్ చేయండి. అదేవిధంగా మరిన్ని మంచి రెసిపీస్ కోసం HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా మీరు ఈ ఛానల్ని ఇప్పటివరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you. అదేవిధంగా ఈ వీడియోని ఇప్పటివరకు చూసినందుకు చాలా చాలా thank you.